సో హాయ్ గైస్, అండ్ మీ తమ్నేల్ చూసే ఉంటారు కదా, తక్కువ అమౌంట్కి ప్రైస్ పాత్ బై చేసుకోవాలని చెప్పా. అయితే ఇది అందరికీ అవ్వదు గైస్. సో ఎవరికైతే ఈ ఆఫర్ ఉందో వాళ్ళకి మాత్రం వెళ్ళిపోద్ది ఈ వీడియో. అసలు ఆఫర్ ఏంటి మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ దానికంటే ముందు ఇది 100% వర్త్ ఈవెంట్ గైస్. ఇది చాలా మంచి ఈవెంట్ ఇచ్చాడు. బట్ 900 UC ఖర్చు పెట్టాలి, అక్కడ చాలా మంది ఆలోచిస్తుంటారు నాలాంటి వాళ్ళు. అండ్ ఈ ప్రైస్ పాత్ ఐటమ్స్లోని మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ నాది వచ్చేసరికి
もうおしまいよ。
ఇది నా ఫేవరెట్ కాదు, పొరపాటున టచ్ అయిపోయింది. అలాగే నవ్వుతూ కొంచెం వీడియోని లైక్ కొట్టండి గైస్. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి ప్లే స్టోర్లోని ఆఫర్స్ ఇస్తున్నాడు BGMI వాళ్ళు అఫీషియల్గా. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఈ విధంగా అనమాట. నాకు 2 ఆఫర్స్ ఇచ్చారు, ఒక 50% అండ్ ఇంకోటి వస్తే 95% ఆఫర్. మీకు రెండు కావాలంటే రెండు యూజ్ చేసుకోవచ్చు. అసలు 95% ఆఫర్ ఏంట్రా బాబు అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గేమ్లోకి వెళ్ళిన తర్వాత గేమ్ నుంచి బై చేయాలి గైస్. యూనిపిన్ ఆ వాటి నుంచి బై చేస్తే మనకి ఈ ఆఫర్ అయితే సెలెక్ట్ అవ్వదు. సో గేమ్లోకి వచ్చి మీరు ఏ ప్యాక్ బై చేసినా పర్లేదు. సో మీ ప్యాక్ బై చేస్తే 95% ఆఫ్ అనమాట. నాకైతే సెకండ్ ప్యాక్ చాలన్నమాట, అందుకే అది బై చేస్తున్నాను. సో దాని మీద ట్యాప్ చేయగానే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, 19 రూపీస్ చూపిస్తుంది అనమాట సెకండ్ ప్యాక్, ఎందుకంటే 95% ఆఫ్ కాబట్టి. సో చూసారు కదా, 95% ఆఫ్తో అయితే ఈ ప్యాక్ అయితే బై చేసుకున్నాను. సో సేమ్ ఇలాగే ఎవరైనా బై చేసుకోవచ్చు అనమాట. బట్ మీకు ఆఫర్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి నోటిఫికేషన్స్లోనే ఇస్తూ ఉంటాడు ఈ ఆఫర్ అనేది. సో వెళ్ళి చెక్అవుట్ చేయండి, ఉంటే మాత్రం వెంటనే బై చేసుకోండి. 100% వర్త్ ఈవెంట్ అనేది. ఒకవేళ మీకు ఈ ఆఫర్ కనిపించట్లేదు లేదు అంటే మీ మొబైల్లో కనుక 2-3 జీమెయిల్స్ ఉంటే అందులో చేంజ్ చేసి చెక్ చేయండి ప్లే స్టోర్లోని. ఎందులో ఒక దాంట్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. BGMI వాళ్ళు ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ఇచ్చారనమాట ఈ ఆఫర్ అనేది. సో ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఇదనమాట కేసు. అండ్ ఇక మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, ఇక 0 UC ఉంది ఏంటని అనుకోవద్దు, ఇది నా సెకండ్ అకౌంట్ అనమాట. నేను రికార్డింగ్ అన్నిటికీ నేను వాడే సెకండ్ అకౌంటే. సో అందుకే సెకండ్ అకౌంట్లో కూడా నేను UC maintain చేశాను, బడ్జెట్ నాకు లేదు. సో ఇదనమాట కేసు వీడియో వచ్చేసరికి. అండ్ ప్రైస్ పాతే కొనాలని కాదు, మీ ఇష్టం. సో చాలామంది రాయల్ పాస్ కొన్న వాళ్ళకు ఉంటారు. సో రాయల్ పాస్ అని కొనుక్కోవచ్చు. అండ్ ఈ ఈవెంట్ అయితే వర్త్ అనమాట, అందుకే ప్రైస్ పాత్ కొనుక్కోండి అంటున్నా, అంతే తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే ఒక 900 UCకి ఇన్ని ఐటమ్స్, ఇన్ని అప్గ్రేడ్ గన్ స్కిన్స్, ఇన్ని మిథిక్, ఇన్ని వాయిస్ ప్యాక్లు, సో చాలా బాగుందన్నమాట ఈవెంట్ అయితే, అందుకని చెప్తున్నా అంతే. లేదు నేను రాయల్ పాసే కొనాలనుకుంటే రాయల్ పాస్ కొనుక్కోవచ్చు, అదంతా మీ ఇష్టం గైస్. సో జస్ట్ ఈ ఆఫర్ ఉంది, సో చాలా మందికి ఈ విషయం తెలియదు, ఈ ఆఫర్ అనేది ప్లే స్టోర్ కనిపిస్తుంది ఉంది అని. సో అందుకని ఈ వీడియో చేశాను. సో ఇదన్నమాట గైస్ ఈ వీడియో. సార్ ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.